ఓకే. ఏందో లేచింది ఏంది కొంచెం ఒత్తుకోకరాదు?
ఏ ఉన్నాయి కొన్ని ఎంటికలు అవి సరే
ఆ! కానీ బాగా లేస్తున్నాయి అవి. ఓకే. ఓకే. నీ పేరేంటిది?
Siddipet model
Siddipet model. నీకు పేరు పెట్టలేదా మీ పేరెంట్స్?
పెట్టు వెంకటేష్.
మళ్ళీ? మళ్ళీ ఆ పేరుతో కాకుండా siddipetmodel ఎందుకు? ఏమైనా కొన్నావా సిద్దిపేట నేను?
సిద్దిపేట నేను కొనలే కానీ సిద్దిపేటలో కొనేంత నాకు అంత లేదు.
ఆ!
కాకపోతే అక్కడ కుమ్మరి చెరువు ఉంది కదా అన్న పర్యాటక ప్రాంతం, అక్కడ టికెట్లు వేయడము వర్క్ చేసిన అన్నట్టు.
ఆ! టికెట్ మోడల్ అని పెట్టుకోవాలుండే.
టికెట్ టికెట్ వాళ్ళు కాగానే అయితే టికెట్ ఇచ్చేటప్పుడు వీడియోలు చేసింది అన్న, మోడల్ మోడల్ సూపర్ మోడల్ హడల్ హడల్ గుండె దడల్ అని వీడియోలు చేసింది అన్న.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నావా అని ఇట్లా డైలాగ్స్ కొట్టింది అన్న.
ఓకే.
సిద్దిపేట మోడల్గా ప్రాచుర్యం పొందిన.
ఓహ్! ప్రాచుర్యం పొందినవు. ఓహ్! సూపర్. కానీ ఏం లాభం నీ ప్రాచుర్యం పొందినావు, ఇంత పాపులర్ అయినావు కదా! అగ్ని పరీక్షకు నీ పాపులారిటీ పనికి రాలేదు. ఎందుకు ఇంకా అది?
అయితే పాపులారిటీ మైనస్ అయిందేమో. మరి నవదీప్ గారు ఏమన్నారంటే స్టేజ్ ఎక్కగానే కామన్ మ్యాన్స్ అని చెప్పి సెలబ్రిటీని పిలుస్తున్నారేంటి, ఇతను సెలబ్రిటీ కదా అన్నాడు. నేను సెలబ్రిటీ, నా ఫేమ్ అనేది ఇంకా రెట్టింపు అవుతుందని వాళ్ళు జెలస్తోని Unfairగా రిజెక్ట్ చేశారు.
ఓకే. ఇప్పుడు నీకు సెలబ్రిటీగా నువ్వు ఫీల్ అయితున్నావు.
అంటే నేను ఫీల్ అవుట్ కాదు సార్, సెలబ్రిటీ అంటే ఆర్థికంగా కూడా ఉండాలి, ఆర్థికంగా బీద పరిస్థితి ఉంది, కామన్ మ్యానే నేను, కానీ వాళ్ళు నన్ను సెలబ్రిటీగా పరిగణించి పరిగణించారు, కన్సిడర్ చేసారు.
ఆ! ఆ! ఓకే. అసలు అగ్ని పరీక్ష అనేది ఎందుకు పెట్టారంటారు?
అగ్ని పరీక్ష సేమ్ మన హిందీలో బిగ్ బాస్కి రోడీస్, హిందీలో ఒక రోడీస్ షో ఉంటుంది, ఆ టైప్లో ట్రై చేసినట్టు ప్లాన్ చేసినట్టు.
కానీ హిందీ రౌడీస్‌కి దీనికి సింక్ అయిందా ఏమన్నా అగ్ని పరీక్షకు?
కాలే
హ్మ్. మళ్ళీ ఎట్లా అంటున్నావు? దాన్ని ఎట్లా కంపేర్ చేస్తున్నావు నువ్వు?
అంటే అట్లా ట్రై చేసారు.
ఆ!
కాకపోతే నాకు అగ్ని పరీక్ష గత టూ ఇయర్స్ నుంచి Bigg Boss ప్రయత్నిస్తున్నా, అంటే ఫేమ్ అవ్వాలని, అంతేకాకుండా డబ్బులు వస్తే ఇల్లు కట్టుకుందాము, ఆర్థిక స్థితిగతులు మారిపోతాయని అట్లా ఫేమ్ గురించి డబ్బు గురించి రెండింటి గురించి ప్రయత్నించా. నువ్వేం చేస్తావు Bigg Boss హౌస్లో అనగానే I would like to do entertainment, entertainment చేస్తా అని చెప్పిన. నువ్వు Bigg Boss సీరియస్గా ప్రయత్నిస్తున్నావు సరదాగా ప్రయత్నిస్తున్నావు అన్నారు. సీరియస్గానే ప్యాషన్గానే గత టూ ఇయర్స్ నుంచి ప్రయత్నిస్తున్నా. గేట్ కాడ స్టార్టింగ్లో గేట్ దగ్గరికి వస్తే గెట్ అవుట్ అన్నారు, లోపలికి కూడా రానియాలి. ఇట్లా ప్యాషన్తో ప్రయత్నిస్తున్నా అంటే నీ సక్సెస్ కానీ వేరే జాగుంది, ఇక్కడ ప్లాట్ఫామ్ నీది కాదన్నారు.
అప్పుడు ఏం ఎలా ఫీల్ అయింది? నీ గుండెకాయ ఏం కొట్టుకున్నది అప్పుడు? ఆ నవదీప్ గారు ఆ మాట అనంగానే?
బాధ చాలా, ముఖం చిన్నపోయింది, చాలా బాధగా ఒక డిప్రె టూ త్రీ డేస్ డిప్రెషన్లోకి పోయి
టూ, త్రీ డేస్ డిప్రెషన్ పోయినా ఇంక కోమాలో పోలే మర్చిపోయి. హ్మ్.
Thank you అన్న.
ఆ!
ఆ డిప్రెషన్ నుంచి బయటకు రావాలంటే పప్ప అమ్మదన్న సపోర్ట్ తీసుకోవాలని నేను
కానీ ఆహ్, అంత మాట అన్నాడే. కానీ అంత పెద్ద మాట అన్నాడే నీకు ఈ ప్లాట్‌ఫార్మ్ సెట్ కాదని. అనంగానే నీ గుండెకాయ, కిడ్నీలు వైబ్రేషన్ అయినాయా?
చాలా వైబ్రేషన్ అయినాయి. మరి అట్లా అంటే ఆయన నవదీప్ కూడా జడ్జిమెంట్ చేయడానికి అర్హత లేదు, ఆయన కూడా ఆ ప్లాట్ఫామ్ కాదు. ఎందుకంటే
నవదీప్ గారికి జడ్జ్‌మెంట్ చే అర్హత లేదా? ఎందుకు?
ఎందుకంటే Bigg Boss కామనర్స్కి అవకాశం ఇస్తా అని పెట్టద్దు మరి అలా. ఎందుకంటే కామనర్స్కు అవకాశం ఇస్తాం, ఒక గరీబోనికి ఒకనికి అవకాశం ఇట్లా కామన్ మ్యాన్లోనే తీసుకుంటాం మేము అని ఓన్లీ దాన్ని ఏమో టీ టీఆర్పీ స్టంట్ లాగా పెట్టుకొని Bigg Boss షో హైప్ కోసం అట్లా చేయొద్దు.
అంటే ఇప్పుడు వీరు Bigg Boss హైప్ కోసం కామనర్స్ అని పేరు పెట్టారా?
కామనర్స్ అని పేరు పెట్టిర్రు, కామనర్స్ని తీసుకున్నారు.
అంటే ఇప్పుడు సెలెక్ట్ చేసిన వాళ్ళు కామనర్స్ కారా?
అందులో కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు కదా, అనుషరత్నం గారు ఇన్ఫ్లుయెన్సరే, ఫాలోవర్స్ ఉర్రు. వెజ్ ఫ్రైడ్ మోమో ఇన్ఫ్లుయెన్సరే, ఫాలోవర్స్ ఉన్నారు.
ఓకే.
అందరు ఫాలోవర్స్ ఇన్ఫ్లుయెన్సర్సే వాళ్ళు,
ఇన్‌ఫ్లుయెన్సర్స్ అంటే కామన్ మ్యాన్స్ లేరన్నమాట.
కామన్ మ్యాన్స్ లేరు.
అంటే కామన్ మ్యాన్స్ ఎందుకు పిలిచారు మళ్ళీ వాళ్ళు?
వాళ్ళు షో హైప్ తెచ్చుకోవాలి, మేము కామన్ మ్యాన్స్ని తీసుకుంటున్నాం అని చెప్తారు. చెప్పేది ఒకటి చేసేది ఒకటి, తీసుకుంటలేరు. కామన్ మ్యాన్స్కి న్యాయం జరుగుతుంది.
న్యాయం జరగాలంటే ఏం చేయాలి కామన్ మ్యాన్స్‌ని?
ఇప్పుడు వీడియోలో ఇప్పుడు మన ఇంటర్వ్యూలో కూడా చాలామంది కామెంట్లు కానీ షేర్లు కానీ కామన్ మ్యాన్ తీసుకోవాలి అని మీరు సపోర్ట్ చేస్తే అట్లీస్ట్ నాకు వైల్డ్ కార్డ్ అన్న అంటే మీరు అనుకోవచ్చు, వీని ఆశలు ఇంకా చావలేదు, ఇంకా ఆశ ఆశలు సజీవంగా పెట్టుకుండు, ఎట్లా తీసుకుంటారు అనుకుంటున్నామో వీని మూర్ఖత్వం అని మీరు అనుకున్నా సరే నేను చెప్తున్నా ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ అన్న నాకు వస్తే నేను వైల్డ్ కార్డ్లో హిందీ బిగ్ బాస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వెళ్ళి ఎల్వేష్ యాదవ్ విన్నర్ అయ్యిండు.
హ్మ్. వాస్తవం. హ్మ్. ఆ!
తెలుగు బిగ్ బాస్లో నాకు వైల్డ్ కార్డ్ ఇస్తే నేనే విన్నర్ కూడా అవుతా.
నీకు అసలుకే దిక్కు లేదంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తారా నీకు?
ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఆహా! అంటే కామనర్స్‌ని నువ్వు ఒక మాట అన్నావు. కామనర్స్‌ని పిలిచి అవమానించడానికి మమ్మల్ని పిలిచారని చెప్పినావు. ఏమైంది నీకు అవమానం?
ఇన్సల్ట్ అలా చేసి అవమానం చేసినట్టే. ఎందుక నువ్వు ఈ సక్సెస్ పనికిరావు, ఏదైనా టాస్క్ ఇచ్చి ఇప్పుడు ఒక టాస్క్ ఇచ్చి నువ్వు ఇది చెయ్యలేదు అంటే ఓకే, నువ్వు బిగ్ హౌస్లో కూడా వెళ్ళి సిద్దిపేట మోడలే అంటావా, ఇట్లా అంటే నువ్వు అసలు పనికిరావు, ఇదంతా అనే బదులు టాస్క్ ఇచ్చి నువ్వు ప్రూవ్ చేసుకోలేదు, పెర్ఫామ్ చేయలేదు అని కొన్ని పారామీటర్స్ మీద ఇట్లా చేస్తే ఓకే సరే అన్ఫిట్ అని అని చెప్పుకోవచ్చు.
ఏం చేసిర్రు?
డైరెక్ట్ మీరు అన్ఫేర్గా రిజెక్షన్ చేస్తుర్రు అంటే అది ఇన్సల్ట్ లాగానే.
ఇన్సల్ట్‌గా ఫీల్ అయినావు. నీకు కూడా ఒక డైలాగ్ చెప్పమన్నారు కదా! డైలాగ్ చెప్పమంటే ఊరు అవతల వెళ్ళి మళ్ళీ వచ్చిన జగడమే అనుకుంటా. అదేం డైలాగు?
అదే ఏదైనా ఒక డైలాగ్ చెప్పన్నారు, చెప్తే పోకిరి స్పూఫ్ చేసిన నేను కొమరి చెరువు కాడ పనిచేసేటప్పుడు, సిద్దిపేటకి ఎప్పుడు వచ్చామన్నా కానీ కొమరి చెరువు చూసామా లేదా అని జగడమే అని ఫన్నీగా రన్నింగ్ చేసిన అది బాగా మందికి చాలా మందికి కనెక్ట్ అయింది కామెడీగా ఫన్నీగా.
అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అదే చేసి చూపెట్టిన డైలాగ్ చెప్పి రన్నింగ్ చేసిన జగడమే.
మళ్ళీ వాళ్ళు కూడా ఏమనుకున్నారు, Bigg Boss లోపలికి పంపిస్తే జగడమే అని కూడా గేట్ దాటిపోతాడని ఇక అవసరమా అని బయటికి పంపించారు వాళ్ళు.
బహుశా అంతే జరగచ్చు.
అంతే మళ్ళీ ఇగో నీ టాలెంట్ ఏంది అక్కడ అదే చూపెట్టినావు. వీడియోలో గవ్వే ఉన్నాయి. ఇక డిఫరెన్స్ ఏముంది నీ దాంట్లో అని వాళ్ళకి అర్థమైంది.
డిఫరెంట్ అంటే సంథింగ్ స్పెషల్గా
నువ్వే జ్యూరీగా ఉంటే, అంటే అక్కడ జడ్జెస్‌గా నవదీప్ గారు, అభిజిత్ అండ్ బిందు మాధవి వాళ్ళు ముగ్గురు కూర్చున్నారు కదా! నువ్వే అక్కడ జడ్జి ఉంటే నీలాంటి వాడు వస్తే నువ్వు సెలెక్ట్ చేస్తావా?
సెలెక్ట్ చేస్తా సెలెక్ట్ చేస్తా ఎందుకంటే వీని ఇమేజ్ టీఆర్పీకి వర్కౌట్ అవుతుంది.
టీఆర్‌పీ పక్కన పెట్టు. టీఆర్‌పీ అని చూసుకుంటే చెత్త కలిసిపోతది. గతంలో కొన్ని ఎపిసో కొన్ని Bigg Boss సీజన్స్ చూసావు కదా! నీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు చెప్పు?
అభిజిత్ గారు
జ జడ్జి కాదు, నచ్చని కంటెస్టెంట్.
కంటెస్టెంట్ కూడా ఆయన ఇంతకుముందు Bigg Boss పోయింది కదా
ఆ! ఎవరు నచ్చలే?
అభిజితే.
ఎందుకు?
ఎందుకంటే వెజ్ ఫ్రైడ్ మోమో చెప్పింది కదా, చెప్పి ఫోటో తగలబెట్టింది.
నువ్వు చెప్పరాదు.
ఎందుకంటే తను ఆడే గేమ్ విధానం అంతా నచ్చలేదు నాకు.
హుహు. దానికి నచ్చలేదా? ఆయన విన్నర్ ఎట్లయిండు? అంటే ఇంతమంది ఓట్లేసి గెలిపించిన వాళ్ళందరూ పిచ్చోళ్ళా?
పిక్చర్లు అది కాదు కానీ కాకపోతే ఇంకా అంతెందుకు పల్లవి ప్రశాంత్ కూడా నచ్చలే.
ఆ!
ఇంకో ఇంకో కంటెస్టెంట్ చెప్పమంటే
ఎందుకు?
లోపల ఒక రకంగా ఉండు, బయట ఒక రకంగా ఉండు.
లోపట ఏ రకంగా ఉన్నాడు, బయట ఏ రకంగా ఉన్నాడు?
లోపల కింద పడ్డ మెతుకులు తిని అదంతా ఓకే.
ఆ,
కాకపోతే ఆ, ఆయన ఒకటి ప్రామిస్ చేయకుంటే బాగుండేది.
ఏ ప్రామిస్?
రైతులకు డబ్బులు వస్తా అని, అది చేయకుంటే బాగుండు. ఇంకోటి ఏంటంటే నజీమ్ అన్ననే రిఫర్ చేసిండు ప్రశాంత్ని Bigg Boss హౌస్కి. నన్ను కూడా అన్ననే రిఫర్ చేసిండు. నన్ను సయ్యదాబును ఇంకో తమ్ముని కూడా చేసిండు. ముగ్గురిది ఒక్కొక్క స్టేజ్లో రిజెక్ట్ అయింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.